యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఇలా అన్నాడు. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్ఛతి తదహ భక్త్యుపహృతం అశ్నామి ప్రియతాత్మనం. ఎవరైతే నాకు పత్రమైనను, పుష్పమైనను, ఫలమైనను, చివరకు ఉదకమైనను భక్తితో సమర్పిస్తారో వాటిని నేను ప్రీతితో స్వీకరిస్తాను అని ఆ శ్లోకం తాత్పర్యం. భగవంతుడికి మనం చేసే చిన్నపాటి సేవ కూడా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ధూప, దీప, పుష్ప, గంధాలతో మనం పరమాత్మకు ప్రతిరోజు చేసే పూజ కూడా ఎంతో గొప్ప భగవత్ అనుగ్రహాన్ని వర్షిస్తుంది. తెలిసి చేసినా, తెలియక చేసినా సరే మనం చేసే చిన్నపాటి సేవకి పరమాత్మ విశేషమైన ఫలితాన్ని ఇస్తాడు. జగద్గురు శ్రీ ప్రభు పాదాచార్యుల వారిని ఒకసారి ఒక శిష్యుడు ఒక ప్రశ్న అడిగాడు. మీరు ప్రతిరోజు కృష్ణుడి పాదాల మీద పువ్వులతో పూజ చేస్తున్నారు కదా, ఒకరోజు తర్వాత వాడిపోతుంది, మరి ఆ పువ్వు పొందే ప్రయోజనం ఏమిటి? దానికి జగద్గురువులు ఇలా సమాధానం ఇచ్చారు. ఈ పువ్వు ఏ మొక్క నుండి వచ్చిందో ఆ మొక్కలో ఉన్న జీవుడు వచ్చే జన్మలో ఉత్కృష్టమైన మానవ జన్మని పొందుతాడు. దీనికి పురాణంలో ఒక కథ కూడా ఉంది. ఒక ఊరిలో పాడుపడ్డ దేవాలయం మీద ఒక పక్షి ఎగురుతూ వెళ్ళింది. అది అలా ఎగిరి వెళ్ళడంలో దాని రెక్కల నుంచి వచ్చిన గాలికి గోపురం మీద ఉన్న ధూళి తొలగిపోయి శుభ్రపడింది. తెలియక చేసినా కూడా అదొక గొప్ప భగవత్ సేవ. తర్వాతి జన్మలో ఆ పక్షిలోని జీవుడు ఒక రాజకుమారుడుగా జన్మించాడు. ఎప్పుడో ఒక్కసారి చేస్తేనే పరమాత్మ అంత అనుగ్రహిస్తే, అదే మనం నిరంతరం శ్రీమన్నారాయణుడి పాదపద్మములను సేవిస్తే మనల్ని రక్షించడా స్వామి? తప్పక స్వామి అనుగ్రహిస్తాడు. జీవరాశులలో మానవ జన్మ పరమోత్కృష్టమైనది. మోక్ష సాధనకి మానవ జన్మే చిట్ట చివరి జన్మ అవుతుంది. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.